నమస్కారం. ప్లాస్టిక్ కాలుష్యం అనగానే మనందరి మనసులో ఏం మెదులుతుంది? సముద్రాల్లో తేలియాడే బాటిళ్ళు, నగరాల్లో పేరుకుపోయిన చెత్త కుప్పలు కదా? కాని ఈ సమస్య అసలు మూలం మనం అస్సలు ఊహించని చోట దాగి ఉందంటే నమ్ముతారా? అవును, భారతదేశ ప్లాస్టిక్ పారడాక్స్ వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన, షాకింగ్ కథను ఇప్పుడు చూద్దాం.
సరే, మొదటగా ఒక సింపుల్ ప్రశ్న. ప్రపంచంలోనే అత్యధికంగా ప్లాస్టిక్ కాలుష్యాన్ని సృష్టించే దేశం ఏదైతుంది? ఒక్క క్షణం ఆలోచించండి. ఎందుకంటే సమాధానం మాత్రం బహుశా మనమనుకుంటున్నది కాకపోవచ్చు.
ప్రఖ్యాత నేచర్ జర్నల్లో రీసెంట్గా వచ్చిన ఒక స్టడీ ప్రకారం ఆ దేశం మరేదో కాదు, మన భారతదేశమే. అవును, విన్నది నిజమే. ఇది చాలా ఊహించని సమాధానం కదూ? అసలు కథ ఇక్కడే, ఈ పాయింట్ దగ్గరే మొదలవుతుంది.
ఈ సమస్య ఎంత పెద్దదో మాటల్లో చెప్పడం చాలా కష్టం. అందుకే కొన్ని నంబర్స్ చూద్దాం. గుర్తుంచుకోండి, ఇవి కేవలం అంకెలు కాదు, ఒక పెద్ద ప్రమాదానికి హెచ్చరికలు. చూడండి, భారతదేశం ప్రతి ఏటా అక్షరాల త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్ టన్నుల ప్లాస్టిక్ను పర్యావరణంలోకి వదిలేస్తోందన్నమాట. ఇది నైజీరియాతో సమానం. అంతేకాదు, మన పక్కనే ఉన్న చైనా కంటే కూడా చాలా ఎక్కువ. ఈ నంబర్స్ చాలా క్లియర్గా చెప్తున్నాయి, ఇది కేవలం ఒక సమస్య కాదు, ఇది ఒక సంక్షోభం.
అయితే ఇంత భారీ కాలుష్యానికి అసలు కారణమేంటి? మూలమెక్కడుంది? మనమనుకున్నట్టు సిటీల్లోనో ఫ్యాక్టరీల్లోనో కాదు. ఈ కథలో ఒక పెద్ద ట్విస్టుంది.
నమ్మశక్యంగా లేదు కదూ? ఈ ప్లాస్టిక్ కాలుష్య కథ మన నగరాల్లోని చెత్తబుట్టల్నుంచి కాదు, పచ్చగా కనిపించే పొలాల నుంచి మొదలవుతోంది. వ్యవసాయం, అవును, అగ్రికల్చర్ దీనికి ఎలా కారణమవుతుందో చూద్దాం పదండి. ఇక్కడే అసలు విషయముంది. సమస్యకు మూలం డ్రిప్ ఇరిగేషన్. అవును, నీటిని ఆదా చేసే ఈ అద్భుతమైన టెక్నాలజీనే ఒక పెద్ద పారడాక్స్కి దారితీస్తుంది. అంటే సుస్థిరత కోసం మనం వాడుతున్న ఒక పద్ధతే మనకు తెలియకుండానే మన నేలను మైక్రోప్లాస్టిక్లతో నింపేస్తోందనమాట.
ఇదంతా ఎలా జరుగుతుందో చూద్దాం. ఫస్ట్, నదుల లాంటి వాటర్ సోర్సెస్లో ఆల్రెడీ కాలుష్యం వల్ల మైక్రోప్లాస్టిక్స్ ఉంటాయి. ఈ నీటిని డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పొలాలకు పంపినప్పుడు ఆ ప్లాస్టిక్స్ నేరుగా మట్టిలోకి చేరతాయి. ఇక రెండోది, నీటి పారుదల కోసం వాడే ప్లాస్టిక్ పైపులు, మల్చింగ్ షీట్లు. ఇవి ఎండకి వానకి కాలక్రమేణా విరిగిపోయి ఇంకా మరిన్ని ప్లాస్టిక్ ముక్కలు మట్టిలో కలిసిపోతాయి.
అయితే కథ ఇక్కడతో అయిపోలేదు. మట్టిలో చేరిన ఈ ప్లాస్టిక్ ఒక కనిపించని శత్రులా మన శరీరాల్లోకి ఎలా వస్తుందో ఇప్పుడు చూద్దాం. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. ఈ నంబర్ చూడండి, ఎనభై మూడు శాతం. దేశవ్యాప్తంగా సేకరించిన కొళాయి నీటి శాంపిల్స్లో ఏకంగా ఎనభై మూడు శాతంలో మైక్రోప్లాస్టిక్స్ దొరికాయనట. అవును, ఈ కనిపించని కాలుష్యం అప్పటికే మన ఇళ్లల్లోకి, మనం తాగే నీటిలోకి వచ్చేసింది.
అసలు ఈ మైక్రోప్లాస్టిక్స్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి చాలా చాలా చిన్న ప్లాస్టిక్ కణాలు. ఎంత చిన్నవి అంటే చాలాసార్లు మన కంటికి కూడా కనిపించవు. కానీ ఇవి మన తిండి, నీళ్లు, గాలిలో కలిసిపోయి మన ఆరోగ్యానికి పెద్ద ముప్పుగా మారుతున్నాయి. ఈ చిన్న కణాలు చేసే నష్టం మాత్రం అస్సలు చిన్నది కాదు. గుండెపోటు, స్ట్రోక్ రిస్క్ పెంచడం, హార్మోన్ల పనితీరును దెబ్బతీయడం, పేగుల్లో సమస్యలు, చివరికి క్యాన్సర్ లాంటి భయంకరమైన జబ్బులతో కూడా వీటికి సంబంధమున్నట్టు స్టడీస్ చెప్తున్నాయి. లిస్టు చూస్తుంటేనే భయంగా ఉంది కదూ? కాలిఫోర్నియా యూనివర్సిటీ శాన్ ఫ్రాన్సిస్కోకి చెందిన రీసెర్చర్స్ ఏం చెప్తున్నారంటే, ప్లాస్టిక్లలో ఉండే బీపీఏ, థాలేట్స్ లాంటి కెమికల్స్ మన శరీరంలోని హార్మోన్లలాగే ప్రవర్తిస్తాయట. దీనివల్ల మన బాడీలో జరిగే గ్రోత్, మెటబాలిజం, రీప్రొడక్షన్ లాంటి ముఖ్యమైన పనులన్నీ డిస్టర్బ్ అవుతాయి. ఈ ప్లాస్టిక్ సమస్య కేవలం పర్యావరణానికో మన ఆరోగ్యానికో మాత్రమే సంబంధించినది కాదు. ఇది మన ఆర్థిక వ్యవస్థపైన కూడా చాలా పెద్ద దెబ్బ కొడుతోంది. ఫిక్కీ అంటే Federation of Indian Chambers of Commerce and Industry వాళ్ల రిపోర్ట్ ప్రకారం రెండు వేల ముప్పై నాటికి సరిగ్గా మేనేజ్ చెయ్యని ప్లాస్టిక్ చెత్త వల్ల భారతదేశం కోల్పోయే విలువ ఎంతో తెలుసా? ఏకంగా నూట ముప్పై మూడు బిలియన్ డాలర్లు. ఇది మన ఎకానమీపై ఎంత పెద్ద ప్రభావం చూపుతుందో ఊహించుకోండి. ఈ భారీ నష్టంలో సగానికి పైగా, అంటే సుమారు అరవై ఎనిమిది బిలియన్ డాలర్లు కేవలం మనం సేకరించని ప్లాస్టిక్ ప్యాకేజింగ్ వల్లే వస్తోంది. ముఖ్యంగా ఆన్లైన్ షాపింగ్ పెరిగాక ఈ సమస్య ఇంకా పెద్దదైపోయింది. అసలు ఈ సమస్య ఎందుకు ఇలాగే కొనసాగుతోంది? దానికి చాలా కారణాలున్నాయి. చెత్తను తడి, పొడి అని వేరుచేసే సరైన వ్యవస్థలు లేకపోవటం, అడ్వాన్స్డ్ రీసైక్లింగ్ టెక్నాలజీ అందుబాటులో లేకపోవటం, ఉన్న రూల్స్ను సరిగ్గా అమలు చేయకపోవటం, ఇవన్నీ ఈ సమస్యను ఇంకా జటిలం చేస్తున్నాయి. మరి దీనికి పరిష్కారమే లేదా? ఇప్పుడేం జరుగుతోంది? కొన్ని ప్రయత్నాల గురించి తెలుసుకుంటూ ఒక ముఖ్యమైన ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం. ప్రయత్నాలైతే జరుగుతున్నాయి, జరగట్లేదని కాదు. ఢిల్లీ, మహారాష్ట్ర, కర్ణాటక లాంటి చాలా రాష్ట్రాలు ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్లను పూర్తిగా బ్యాన్ చేశాయి. ఇది ఖచ్చితంగా ఒక మంచి అడుగే. కానీ సమస్య చాలా పెద్దది, చాలా లోతైనది. కాబట్టి చివరిగా మనం ఆలోచించాల్సిన ప్రశ్న ఇది. ఒక సమస్య మన తిండిలో, మన ఆరోగ్యంలో, మన ఆర్థిక వ్యవస్థలో ఇలా అన్నింటిలో పెనవేసుకుపోయినప్పుడు అసలైన పరిష్కారాలు నిజంగా ఎక్కడ్నుంచి మొదలవ్వాలి? దీని గురించి ఆలోచించడం మనందరి బాధ్యత.